Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఈరోజు సిక్స్ మంత్స్ నుంచి ఎయిట్ మంత్స్ అలాగే ట్వెల్వ్ మంత్స్ వరకు ఉన్న చిన్న పిల్లల కోసం నేను ఫుడ్ అనేది ప్రిపేర్ చేసి చూపించబోతున్నానండి. ఆ ఫుడ్ అనేది చాలా చాలా సాఫ్ట్గా, చక్కగా, నీట్గా, హైజెనిక్గా మనం ప్రిపేర్ చేయాలి. ఆ ప్రాసెస్ అంతా కూడా నేను మీకు వీడియో చూపిస్తూ మాట్లాడతానండి. వీడియోని ఎక్కడ మధ్యలో మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ టచ్ చేసి ఏఎల్ఎల్ ఆల్ అనే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా డైలీ మీ ఫోన్కు నోటిఫికేషన్కి వస్తాయి. ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ రెసిపీస్ అనేవి మీకు నేను పోస్ట్ చేసిన వెంటనే కూడా నోటిఫికేషన్కి వస్తాయండి. ఓపెన్ చేసి చూడొచ్చు. ఫ్రెండ్స్, మనం ఆరు నెలల తర్వాత పిల్లలకి అన్నప్రాసన అయిన తర్వాత మనం మనం ప్రిపేర్ చేసుకునే ఫుడ్ అనేది వారికి తినిపించలేం కదా. అలాంటి చిన్న చిన్న పిల్లల కోసం నేను ఫుడ్ అనేది చేసి చూపిస్తానండి. వీడియోని మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో అనేది చిన్నపిల్లలు ఉన్న మదర్స్కి అందరికీ కూడా చాలా యూజ్ అవుతుందండి. అలాగే వారికి చక్కగా సాఫ్ట్గా మనం ఫుడ్ని కుక్ చేసి పెట్టామంటే చక్కగా ఇష్టంగా తింటారు. అలాగే వారికి అరుగుదల కూడా చక్కగా ఈజీగా అయిపోతుందండి. డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటారండి. ఆ ప్రాసెస్ అంతా చూపిస్తాను. ఇలా రెండు గిన్నెలను తీసుకుని బియ్యం తీసుకోండి. ఒక డబ్బా బియ్యం తీసుకోండి. నేను ఈ డబ్బాతో చూపిస్తున్నాను కదా, మీరు ఒక కప్పుతో అయినా డబ్బాతో అయినా కూడా ఎలా అయినా తీసుకోండి. ఇలా ఒక డబ్బా బియ్యం తీసుకొని ఆ గిన్నెలో వేసేసుకుందామండి. ఇలా మనం ఫుడ్ అనేది ప్రిపేర్ చేసుకుని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే చక్కగా మనం డైలీ కూడా వారికి కుక్ చేసి తినిపించుకోవచ్చండి. ఆ ప్రాసెస్ అంతా మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఒక గ్లాస్ నిండా బియ్యానికి ఇలా పావు గ్లాస్ కన్నా కొంచెం ఎక్కువగా కందిపప్పు వేసుకోవాలండి. మరీ అర గ్లాస్ కాకుండా పావు గ్లాస్ కన్నా కొంచెం ఎక్కువగా, అరగ అర అర డబ్బా కన్నా కొంచెం తక్కువగా కందిపప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు కూడా వాటర్తో బాగా కడుక్కోవాలండి. రెండు మూడు సార్లు బాగా కడుక్కున్న తర్వాత ఒక పావు గంట వరకు కూడా నాననివ్వాలి. ఆ బియ్యము కందిపప్పు కూడా కొంచెంగా నానిన తర్వాత మనం దానిలో ఉన్న వాటర్ అన్నీ కూడా ఇలా తీసేసుకోవాలండి. ఇలా తీసేసుకుని స్ట్రైనర్తో వాటర్ అన్నీ కూడా వడగట్టుకోవాలి. దానిలో వాటర్ అనేవి ఏమీ ఉండకూడదండి. అలా వాటర్ తీసేసిన తర్వాత ఒక ప్లేట్లో బాగా పల్చగా ఆరబెట్టుకుని ఎండలో ఆరబెట్టుకోవాలండి. ఒక క్లాత్ మీద కానీ లేదంటే ఒక పెద్దగా వెడల్పుగా ఉన్న ప్లేట్లో కానీ ఆ బియ్యము కందిపప్పు కూడా పల్చగా పెట్టుకుని ఎండలో ఆరబెట్టుకోవాలండి. ఇలా ఆరిన తర్వాత నేను బియ్యాన్ని మీకు చూపిస్తున్నాను. ఇక చక్కగా తేమ అనేది ఏమీ లేకుండా బాగా పొడి పొడిలాడుతూ ఆరాయి కదా. బాగా ఎండగా ఉన్న వాతావరణంలో పెట్టండి. తేమ అనేది ఏమీ లేకుండా చక్కగా ఆరిపోతాయి. ఎండ లేకుండా మనం బయట ఎండబెట్టామంటే కందిపప్పు అనేది నానిపోయి ఎక్కువగా స్మెల్ వచ్చేస్తుంది. పిల్లలు ఫుడ్ అనేది కరెక్ట్గా తినలేరండి, వాళ్ళకి నచ్చదు. అందుకే మనం బాగా ఎర్రగా ఎండలో ఒక కొంచెంసేపు ఆరనిచ్చామంటే చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. కందిపప్పు బియ్యం కూడా చక్కగా మంచి స్మెల్తో చక్కగా రెడీ అవుతాయండి. ఇవన్నీ కూడా కళాయిలో వేసుకుని స్టవ్ వెలిగించుకుని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని చక్కగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. స్లో ఫ్లేమ్లో చాలా ఈజీగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒకటిన్నర స్పూన్లు జీలకర్ర వేసుకుని ఒకటిన్నర స్పూన్లు వాము వేసుకోండి. అలాగే రెండు పచ్చిమి రెండు ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఈ జీలకర్ర అనేది ఫుడ్కి మంచి స్మెల్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే వాము వేసాం కదా, వాము కూడా పిల్లలకి పొట్ట ఉబ్బరం లేకుండా చక్కగా ఫుడ్ అనేది ఈజీగా అరిగిపోతుంది. అలాగే మనం రెండు ఎండుమిర్చి చూపించాను కదా, ఈ ఎండుమిర్చి కూడా వారికి కమ్మదనం అనేది ఇస్తుందండి. ఫుడ్కి చక్కగా కారం కారంగా చక్కగా తింటారు. అలా రెండు ఎండుమిర్చి కూడా వేసుకుని బాగా డ్రై రోస్ట్ చేసిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకుందామండి. వీలైనంత మెత్తగా ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. అప్పుడే మనం ఫుడ్ ఉడికించినప్పుడు ఈజీగా ఉడికిపోతుంది, పిల్లలకు చక్కగా త్వరగా డైజెస్ట్ అయిపోతుందండి. ఇప్పుడు మనం ఆరు నెలల వరకు ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల వరకు ఆ ఫుడ్ అనేది గ్రైండ్ చేసి చేసి స్టోర్ చేసుకుంటాం కదా. ఆరు నెలలు దాటిన తర్వాత ఇలా కొన్ని బాదం పప్పులు, జీడిపప్పులు కానీ అలా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. అలా వేసుకుని వాటితో సహా మనం బియ్యం పప్పు, కందిపప్పు కూడా గ్రైండ్ చేసుకోవచ్చండి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత అదంతా కూడా మెత్తగా పౌడర్ లాగా వస్తుంది కదా. దీనిని వేడి తగ్గిన తర్వాత ఒక బాక్స్లో స్టోర్ చేసుకుని డైలీ మనం పిల్లలకి ఒక్కొక్క స్పూన్ కాడికి వాడుకోవచ్చండి. కొంచెం పిండి అయిపోతుంది అనుకున్నప్పుడు మరలా మనం బియ్యం పప్పు నానబెట్టుకుని సేమ్ ప్రాసెస్తో మనం మళ్ళీ రవ్వ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత బాక్స్ బాక్స్లో స్టోర్ చేసుకుందామండి. ఇప్పుడు మొత్తం కూడా ఇలా చల్లారి పెట్టుకుందాం కదా. ఇప్పుడు మనం ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల పిల్లల వరకు కూడా ఇలా ఒక టీ స్పూన్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ పిండి తీసుకొని అలా కప్పులో వేసుకుని కొంచెంగా వాటర్ పోసుకుని దాన్ని పలచగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని గిన్నెని పక్కన పెట్టుకుందాం. ఫ్రెండ్స్, మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే ఈ ప్రాసెస్ అంతా కూడా అర్థమవుతుందండి. మధ్య మధ్యలో స్కిప్ చేయొద్దు.
ఇలా పిండిని వాటర్తో కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని దానిలో ఒక పావు లీటర్ వాటర్ పోసుకుని ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టుకుని వాటర్ బాగా బబుల్స్ వచ్చేలా కా కాగించుకుందామండి. వాటర్ కాగిన తర్వాత, ఎసరు కాగిన తర్వాత మనం ఈ పిండిని కలిపే ప్రాసెస్ని నేను చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టుకుందామండి. ఫ్లేమ్ని కొంచెం మీడియంలో పెట్టుకుని వాటర్ బాగా కాగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న గిన్నెలో ఉన్న పిండిని వాటర్లో పోసేసుకుని స్పూన్తో బాగా కలుపుకోవాలండి. మనం పిండి పోసిన వెంటనే కూడా అది అడుగంటుతూ ఉంటుంది. అలా లేకుండా చక్కగా స్పూన్తో బాగా కలవనివ్వాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెంగా గల్లుప్పు వేసుకోండి. ఈ ఉప్పు వేసిన దానివల్ల టేస్ట్ అనేది బాగుండి పిల్లలు ఇష్టంగా తింటారు, లేదంటే చప్పగా ఉంటుంది. ఇలా కొంచెంగా ఉప్పు వేసుకున్న తర్వాత బాగా ఉడకనివ్వాలండి. ఈ వాటర్ అన్నీ కూడా ఎగిరిపోయి రవ్వ అనేది బాగా ఉడికి క్వాంటిటీ అనేది తగ్గాలి. చక్కగా రవ్వ అనేది చక్కగా ఉడికి మనం తినిపించుకోవటానికి వీలుగా రైస్ అనేది ప్రిపేర్ అవ్వాలండి. అంతవరకు ఉడికించుకుని తెచ్చుకుందాం. చూడండి, ఇలా ఉడికింది కదా. ఇలా కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ జారుగా ఉండకూడదు. మనం తినిపించుకోవటానికి వీలుగా ఉంటే సరిపోతుంది. పిల్లలకి తిని పిల్లలకి తినిపించేటప్పుడు అది కొంచెం పలచగా ఉంటే తినలేరు, అలాగే గట్టిగా ఉన్నా కూడా మింగలేరండి. చక్కగా కరెక్ట్గా మీరు ఉడికించుకోండి. ఇప్పుడు నెయ్యి వేడి చేసుకుని కొంచెంగా అలా నెయ్యి కూడా రవ్వ అన్నంలో వేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకుందామండి. ఇలా ఆరు నుంచి ఎనిమిది నెలల పిల్లలకి ఇలా ఈ ఫుడ్ని డైరెక్ట్గా అలా తినిపించుకోవాలి. ఎనిమిది నెలలు దాటిన తర్వాత ప్రాసెస్ అనేది కొంచెం మారుతుందండి. అది కూడా నేను మీకు వీడియోలో చూపిస్తాను. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఆరు నుంచి ఎనిమిది నెలల పిల్లలకి ఇలా డైరెక్ట్గా మనం వేళ్లతో ఇలా చక్కగా గోరుముద్దలాగా తీసుకుని వారికి చక్కగా తినిపించాలి. తినిపిస్తే ఆ టేస్ట్ అనేది వారికి నచ్చుతుంది. దీనిలో కందిపప్పు వేసాం, జీలకర్ర, అలాగే వాము వేసాం కదా, అలాగే ఎండుమిర్చి వేసాం కదా, చక్కగా కమ్మగా అనిపిస్తుందండి. నెయ్యి వేసిన వెంటనే కూడా వారికి టేస్ట్ అనేది బాగా తెలిసి ఇష్టంగా తింటారు. ఎనిమిది నెలలు దాటిన తర్వాత పిల్లలకి మనం కర్రీస్ని కూడా ప్రిపేర్ చేసి వాళ్ళకి ఫుడ్లో పెట్టొచ్చండి. కర్రీస్లో ముఖ్యంగా క్యారెట్, బీట్రూట్, అలాగే బంగాళదుంప, తోటకూర, పాలకూర ఇలాంటివన్నీ యూజ్ చేయొచ్చు. నేను క్యారెట్ వండి చూపిస్తానండి. ఇలా క్యారెట్ తురుము తీసుకున్నాం కదా, క్యారెట్ తురుము తీసుకుని ఒక గిన్నెను, చిన్న గిన్నెను తీసుకుని దానిలో పోపు దినుసులండి, అన్నీ వేయకూడదు. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి రెబ్బలు, కొంచెంగా కరివేపాకు చూపించాను కదా. ఇప్పుడు స్టవ్ మీద కూర ఉడికించుకోవటానికి గిన్నెను తీసుకోండి. దానిలో ఒక అర టీ స్పూన్ నెయ్యి నూనె వేసుకో ఆయిల్ వేసుకోండి. కుకింగ్ ఆయిల్ వేసుకుని దానిలో ఒక చిన్న ఎండుమిర్చి చిన్న ముక్కను తీసుకుని అలా వేసుకోండి. కొన్ని కరివేపాకులు తీసుకుని వేసుకోండి. ఎల్లుల్లిపాయ ఒక చిన్న ముక్కను తీసుకుని కచ్చాపచ్చాగా దంచుకుని వేసుకోండి. క్వాంటిటీస్ అనేవి ఎక్కువగా వేయకండి, కారంగా ఉంటే వారు తినలేరు. అలాగే కొంచెంగా ఆవాలు, జీలకర్ర వేసుకుని ఈ గిన్నెను పొయ్యి మీద పెట్టుకుని ఉడికించుకు పోపు రెడీ చేసుకుందామండి. ఇలా చక్కగా దోరగా ఫ్రై అయిన తర్వాత క్యారెట్ తురిమి పెట్టుకున్నాం కదా, ఆ క్యారెట్ అంతా కూడా ఆయిల్లో వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిదనం అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, దీనిలో చిటికెడు సాల్ట్ వేసుకోండి, ఎక్కువగా వేయకండి, కొంచెంగా వేస్తే సరిపోతుంది. ఇలా బాగా మగ్గిన తర్వాత కొంచెంగా వాటర్ పోసుకుని ఉడికించుకుందామండి. ఇలా పచ్చి పచ్చిగా ఉంటే వారికి తినలేరు, అరగదు కదా ఫుడ్ అనేది. అందుకే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇదంతా కూడా ఉడికే వరకు కూడా ఉడికించుకుందామండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. దీనిలో కారం అనేది ఏమీ యాడ్ చేయకూడదు. ఎండుమిర్చి ఘాటే పిల్లలకి సరిపోతుంది, చిన్నపిల్లలు కదా. కారం కానీ ఎక్కువగా వేసామంటే వారికి బాగా మంట వచ్చేసి ఫుడ్ అనేది తినటానికి ఇష్టపడరండి. ఇలా బాగా ఉడికించుకున్నాం కదా. ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న రవ్వ రైస్ ఉంది కదా, ఆ రవ్వ అన్నం తీసుకుని దానిలో కొంచెంగా వేసుకుందామండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా టీ స్పూన్తో ఒక టేబుల్ స్పూన్తో కొంచెంగా అలా ఒక పావు టేబుల్ స్పూన్ తీసుకుని వేసుకోండి. ఆ క్యారెట్ అనేది రైస్లో బాగా కలిసే వరకు బాగా కలుపుకుందామండి. ఈ మిగిలిన కర్రీ అనేది కొంచెం పెద్దగా ఉన్న పిల్లలకి అన్నంలో కలిపి తినిపించవచ్చు. అది పక్కన పెట్టేసుకుని వీరికి చిన్నపిల్లలకి మాత్రం ఇలా మనం క్యారెట్ కలుపుకున్న రైస్ని కొంచెం కొంచెంగా తీసుకుని తినిపించవచ్చండి. వారికి కర్రీస్ టేస్ట్ అనేది స్లోగా అలవాటు చేయొచ్చు. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియో వీడియో షేర్ చేయండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.